మిస్టర్ ఏసీపీ జ్యోతిని మనీ రెడీ చేసుకోమని చెప్పు ఐ కీప్ మై వర్డ్ యూ టు కీప్ యువర్ వర్డ్ దిస్ ఈస్ బ్రహ్మి మ్యాన్ ఆన్ ఫైర్ ఓ వెయిట్ వెయిట్ జస్ట్ వెయిట్ అరే నేను ఎవరు అనుకుంటున్నావరా రెండు రాష్ట్రాలు నా ఫ్రెండ్స్ తెలుసా ఇడియట్ రాస్కిల్ ఫుల్ నాన్సెన్స్ ఫెలో నిన్ను ఏయ్ వెయిట్ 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 ఎవరమ్మ వాళ్ళంతా కిడ్నాపర్సా హ

అంటే నీకు తెలియకుండా నీ ఇంట్లోకి నీ రూమ్ లోకి నీ చైర్ లోకి నేను ఎలా వచ్చాను రా ప్రమాణ పూర్తిగా నాకు తెలియదమ్మా కావాలంటే మీ అమ్మని అడుగు అమ్మ పేరు ఎత్తావో చంపేస్తా నువ్వు ఎక్కడ తల్లి నేను కాదమ్మా లుక్ ఎట్ మై ఐడెంటిటీ లుక్ లుక్ క్లియర్లీ కిడ్నాపులు చేస్తూ పైకి డిటెక్టివ్ లా చలామణి అవుతున్నావా ఎవరికీ దొరకకుండా నీ కేసులన్నీ నువ్వే టేకప్ చేస్తున్నావు అనమాట నీ బట్ట ఎన్ని తెలివి తేటరా వాట్ నాన్ ఆర్ యు టాకింగ్ ఐ యామ్ బ్రహ్మి మ్యాన్ ఆన్ ఫైర్ చెప్తే వినండి నాకు తెలుసు నువ్వే కిడ్నాప్ ఆ కిడ్నాప్ ఆ కిడ్నాప్ అసలు నీ సంగతి పిచ్చిదేంట్రా నేను కిడ్నాప్ చేశానంటది ఎవరు సార్ శృతిరా శృతి ఎవరు సార్ తృతి ఏంట్రా హీరోయిన్ రా టీవీలో ఉందా సార్ టీవీలో కాదు పై గదిలో ఉంది అసలు నేను కిడ్నాప్ చేయడం ఏంట్రా ఊరుకోండి సార్ మీరు కోడి పిల్లని కిడ్నాప్ చేయలేరు ఆడపిల్లని ఏం చేస్తారు అవునరా ఆ విషయం తెలుసు కదా అవును మీరు ఇక్కడే ఉంటారు కదా అది పై గదిలోకి ఎలా వచ్చిందిరా మా కన్న ముందు మీరే వచ్చారు సార్ ఆ తర్వాత మేము వచ్చాం మాకు ఎలా తెలుస్తుంది సార్ కరెక్టే కదా మరి శృతి ఆ గదిలోకి ఎలా వచ్చిందిరా పదండి సార్ నువ్వు మంచి యాక్ట్రెస్ కదమ్మా నువ్వు క్యారెక్టర్ లోకి వెళ్ళినప్పుడు కళ్ళు మూసుకుని జాగ్రత్తగా ఆలోచించుకుంటావు కదమ్మా అలాగే జాగ్రత్తగా ఆలోచించుకొని చెప్పమ్మా రైట్ సార్ ముందు ఎవరున్నారు నువ్వు నీ వెనకాల ఎవరున్నారు ఎవరు లేరు ఇప్పుడు లైన్ లోకి సార్ నిన్ను కిడ్నాప్ చేసింది ఎవరు

ఎవరు నా స్టాఫ్ నాలో హాఫ్ అడుగుతున్నాడుగా చెప్పు ఓహో డైరెక్టర్ నువ్వైతే టెక్నీషియన్స్ వీల్ అనమాట మేకింగ్ నీది టేకింగ్ వీల్ దా అర్థమైంది మీ గ్యాంగ్ లో ఇంకా ఎంత మంది ఉన్నారా చెప్పు ఈ పిల్ల ఎక్కడ దొరికిందిరా బాబు నాకేమీ అర్థం కావట్లేదు నా వెనకాలేదో జరుగుతుందిరా ఊరుకోండి సార్ ఆడపిల్లంత గట్టిగా మీరే కిడ్నాప్ చేశారని చెప్తుంటే మీరే ఎక్కడో చేసి మర్చిపోయి ఉంటారు గుర్తుంచుకోండి పిల్లని ఎక్కడో పెట్టి మర్చిపోవడానికి ఏమైనా ల్యాప్టాప్ ఏంట్రా కిడ్నాప్ రా పాపరా ఏంట్రా పాప ఏంట్రా మీరు అనేది సార్ అది బయటికి వెళ్ళి మీరే కిడ్నాప్ చేశారని చెప్పేస్తే మేనన్ ఫేర్ ఆరిపోద్ది పాస్పోర్ట్ చిరిగిపోద్ది రే మీరు అనవసరంగా నన్ను భయపెడుతున్నారా సార్ మీరు ఏమనుకున్నట్టు ఒక ఐడియా చెప్తాను సార్ ఏంటారా ఏ లవ్ ఫుడ్ గైడ్ ఏం చెప్పినా సరే వినాలనిపిస్తుంది చెప్పరా సార్ దానికి మత్తు ఇంజక్షన్ ఇచ్చేస్తే అది మ్యూట్ లో పడిపోద్ది రేపు పొద్దున్నే దాని ఇంటికి తీసుకెళ్లి మీరే టేస్ట్ అవుట్ చేసినట్టు బిల్డప్ ఇచ్చేయండి మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది ఇయ్యరా బాగుందిరా ఏం బాగుంది సార్ మత్తు దిగ్గానే మొత్తం కక్కేస్తుంది కిడ్నాప్ కి ఏడేళ్లు బిల్డప్ కి మూడేళ్లు మొత్తం పది ఏళ్ళు మిమ్మల్ని మ్యూట్ లో పెట్టేస్తారు కరెక్టే సార్ ఏంటి బిల్డప్ కూడా శిక్ష ఉంటుందా యుఎస్ లో ఉండవు ఇండియాలో ఉంటాయి ఇది కరెక్ట్ ఓహో మరి ఇప్పుడు ఎలా రా అసలు కిడ్నాపర్ దొరికే దాకా అమ్మాయి ఇక్కడ ఉంటేనే సేఫ్ సార్ ఎలాగో ఈ కేసు మీరే డీల్ చేస్తున్నారు మీరే పోలీసులు డీల్ చేసి డైవర్ట్ చేయొచ్చు కదా వాడు ఎప్పుడు దొరుకుతాడు రా ఈ అమ్మాయిని ఇక్కడ పెట్టింది దాలే కదా డబ్బు కావాలంటే దీన్ని తీసుకెళ్లాలి కదా ఓహో బఫెల్ కూడా బ్రెయిన్ ఉంటుందని నిన్ను చూస్తేనే తెలుస్తుంది రే ఇప్పుడు ఏం చేయాలో చెప్పండిరా మీరే కిడ్నాపర్ అని ఫిక్స్ అవ్వాలి టెంపరీగా Karma, karma. చేయండమ్మా వద్దు నిన్నటి నుంచి మీరేం తినలేదు అమ్మని కదా ఆకలేట్లేదు శృతి మేడం ఎక్కడున్నా బానే ఉంటారు ఉండాలి కానీ నేను బాగుండాలంటే అది నాతో ఉండాలి లేదు ఇప్పుడు అది ఎక్కడుందో ఏం చేస్తుందో ఎలా ఉందో కాఫీ కాఫీ అని కప్పలు అరుస్తావేంటి కప్పలు కాఫీ తాగవరా చెప్ప మొహం నా మొహం చెప్పలా ఉంటుంది లే సార్ ఎవరన్నారు ఇదే నేనే ఎప్పుడు అబ్జర్వ్ చేయలేదు మీకెలా తెలిసిందమ్మా ఐ నీడ్ కోల్డ్ కాఫీ కోల్డ్ కాఫీ ఉడకబెట్టిన కాఫీ ఇక్కడ దొరకవు ఇదేనా షూటింగ్ స్పాట్ అనుకున్నావండి నీ ఇష్టం వచ్చిన టాటర్ ఉంటారుకి ఇచ్చిన కాఫీ తాగు కాఫీ కూడా కొనివలే నోడివి కిడ్నాప్ ఎందుకు చేసావరా స్టార్బక్స్ కిల్లు నా పేరు చెప్పు అక్కడ ఇస్తారు స్టార్బక్స్ స్టార్బక్స్ కిల్లు దాని పేరు చెప్పు దానికి ఒక కాఫీ నాకు ఒక కాఫీ తీసుకో అక్కడికి వెళ్తే తాను ఇక్కడ ఉందని తెలిసిపోతుంది సార్ మనం అందరం దొరికిపోతాం అయితే ఒక పని చేయరా నువ్వు ఈ కాఫీ తీసుకెళ్లి ఫ్రిజ్ లో పెట్టి ఓకే కూల్ తర్వాత తీసుకొచ్చి చెయ్ ఆ కాఫీ నాకొద్దు నీ మోహని కొట్టుకో ఓకే కూల్ అయిన తర్వాత నా మోహని కొట్టుకుంటాను ఏం చేస్తాను ఇది ఎక్కడ దొరికిందిరా కిడ్నాప్ చేశావునా భయం కూడా లేకుండా ఇష్టవచ్చినట్టు బాగుతుంది ఏంటిరా నేను ఎస్పీ దగ్గరికి వెళ్తాం జాగ్రత్త సార్ మెయింటెనెన్స్ కి చేరండి సర్ మెయింటెనెన్స్ ఒక బొక్క మళ్ళీ మాకు తీసుకో పందా సార్ తన హీరోయిన్ సార్ తన పప్పు సాంబార్ తినదు బాదం పిస్తారే తింటది పైగా తనకి డ్రెస్సులు కూడా లేవు ఓ పాటికి వెళ్ళి వెళ్తే పాతిక వేల నీ బాబు సమయ ఉందనుకున్నారు ఎక్కడ ఇదిగో పదివేలు ఫుడ్ సంగతి నువ్వు చూడు డ్రెస్ సంగతి నేను చూసుకుంటా మేడం బొంబాయి నుంచి కొరియర్ వచ్చింది నా కూతురికి కలర్ అంటే చాలా ఇష్టం. దాని బర్త్డే డే కార్డ్ ఇచ్చాం. అంత అయిపోయేకొస్తుంది. జోతీ గారు, మీరు బాధపడకండి. తనికి ఏం కాదు. నేను ఉన్నాను కదా. నువ్వు ఉన్నావా? కష్ట సుఖాలు చూసుకోవడానికి నువ్వు ఉన్నప్పుడు నేను ఎందుకు ఇక్కడ? మాకు టికెట్ చేసి వెళ్ళిపోతాం పోదాం సనండి. ఈ బిజినెస్ రాది ఈ కేస్ రాది. స్టాండ్ అప్. సెపరేట్గా బొట్టు పెట్టి చెప్పాలా